హాయ్ ఫ్రెండ్స్, మనమైతే నిన్న పండదాడు కోసుకున్నాం కదా. నిన్న కోసిన పండుతాడు ఇవాళ సాయంత్రం చిప్పల దగ్గర వేయాలి. అంటే పొద్దున కోస్తే తెల్లారి పొద్దున, సాయంత్రం కోస్తే మళ్ళీ తెల్లారి సాయంత్రం. ఒక 24 గంటలు వల్లితే కొద్దిగా నయం వస్తుంది. 24 గంటల తర్వాత చిప్పల దగ్గర వేసుకోవాలి. ఎట్లా చిప్పల దగ్గర వేయాలి? ఆ చిప్పల దగ్గర వేయడం అంటే ఏంటిది, ప్లస్ దానిలో ఒక పలుకు అనేది ఉంటుంది. అసలైన ప్రాముఖ్యత కలిగిందే పలుకు. ఆ పలుకుతోటే నయం వచ్చేది. ఆ పలుకు అంటే ఏంటిదో చూడండి ఫస్ట్. ఇది నిన్న కోసి పడేసిన గుల. ఈ కాయకున్ను గులకు మధ్యలో అతుకు పెట్టే ఒక గింత బిట్టు ఉంటుంది. ఆ బిట్టునే పలుకు అంటారు. అదేంటిదంటే ఇగో ఇదే పలుకు. ఇది కాయ, ఇది గోల. ఈ రెండింటికి మధ్యలో ఈ పలుకు అంటే ఈ చిప్పలనే చూసినావా, ఈ డొప్పలు జాయింట్ కలిగి ఉంటాయి. ప్లస్ దాన్ని దీన్ని కలుపుతుంది ఇది పలుకు. ఇదే ముఖ్యమైనది చాలా పండుదాల విషయంలో. ఇగో గోల ఏర్పడతాం కదా, ఇది గోల, ఇది కాయ, ఇది ఈ డొప్పల మొత్తం పలుకు. చూద్దాం ఇవి తీసి. చూసిందిగా, ఇగో ఈ పైకి ఉన్న బొడుసు లాంటిదే పలుకు. గులకు కాయకు మధ్యలో జాయింట్ ప్లస్ డొప్పలు ఉంటాయి దీనికి. ఈ పలుకుల్నే అసలు పండదాడచ్చే ముఖ్యమైన విషయం. ఈ పలుకుల్నే నయం వస్తుంది. ఈ పలుకు తేలిపోక ముందుకు నయం వచ్చి మాకులో పడితేనే కళ్ళు పారుతుంది పండదాడు. మనం కాయ కోసేటప్పుడు ఈ పలుకు తేలిపోకుండా ఇటు లోపల గింజలు ఉంటాయి, గింజలు తాక్కుంటా తాకితే కత్తి తెగది. ప్లస్ ఈ పలుకు తేలిపోతే కూడా నయం రాదు, పండదాడు రాదు. ఇట్లా తేలిపోకుండా ఈ మధ్యలో కోసుకోవాలి. చిప్పల దగ్గర వేసినప్పుడు ఇది మ్యాగ్యం అంటారు దీన్ని. ఈ ఎర్ర గీత, ఈ ఎర్ర గీత తేలే వరకు గీసుకోవాలి. ఈ ఎర్ర గీత తేలితే చిప్పల దగ్గర వేసినట్టు మనం, అంటే ఈ కాయ సంబంధించింది మొత్తం పోతుంది. నెక్స్ట్ పలుకు మాత్రమే ఉంటుంది. ఈ పలుకును ఈ ఉన్న హాఫ్ ఇంచ్ అయినా పావు ఇంచ్ అయినా ఇది ఎంత ఉన్నా కూడా దీన్ని ఈ గొలలో పడేసరికి 3 పూటలలో దంగాలి. ఇది 3 పూటలలో దంగుతే ఇది రాలిపోక ముందుకే మాకులో పడుతుంది, నయం మాకు వచ్చి కళ్ళు పారుతుంది మంచిగా. ఫ్రెండ్స్, చెట్టు ఎక్కుదాం ఇక, చిప్పలు ఎట్లా పడదామో చూద్దాం. మారుగత్తి మంచిగా నూరుకోవాలి. ఇగో ఫస్ట్ ఎప్పుడైనా లోపలి చిప్ప మెరేసినాకనే కింది చిప్ప మెరేయాలి. కింది చిప్ప మెరేయడం అనేది చాలా సులభం, లోపల చిప్పే కష్టమవుతుంది. ఓకే, రెండో చిప్ప.
కత్తి షార్ప్ ఉంచుకోవాలి బాగా, ఇబ్బంది పడద్దు మనం అంటే కత్తి మంచిగా తేవాలి. చూస్తాను కదా, ఎర్ర గీత తేలేదాకా గీసిన చూసినా, ఎర్ర గీత తేలినాక వదిలిపెట్టేసాలి. మెరగానే వస్తుంది చుక్క, కళ్ళు చుక్క వస్తుంది. కానీ ఇప్పుడు వచ్చేది గ్యారంటీ కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఈ పలుకు అయిపోయి మాకులో పడ్డాక ఇట్లా నయం వచ్చి మంచిగా ఉట్టుకుంటుంటే అప్పుడు పండు వచ్చినట్టు. ఇది ఏదైనా వస్తుంది, ఈ కళ్ళు చుక్క ఏదైనా ఉడుతుంది. ఇది ఉట్టడం గొప్పదనం కాదు. రెండో కూడా ఎప్పుడైనా పైకాయ లోపల కాయ మెరేయాలి, ఎందుకంటే ఈ కాయల సందులో కత్తి ఆడది. కొద్దిగా కత్తి ముదిగైనాక మనం ఇలా మెరాలంటే కష్టమవుతుంది కాబట్టి ఎప్పుడైనా లోపల కాయకు మెరేసుకోవాలి. ఒకటి ఇంత కష్టపడేది క్లియర్గా ఉపయోగం కోసం కదా, ఎట్లా చేస్తాను అనేది. ఇది ఎటుగా కత్తి మరి చేయికి రాకుండా చూసుకోవాలి, ఏం లేదు కానీ కత్తి షార్ప్ దిగుతుంది కానీ కసకస కోసినా కూడా ప్రాబ్లం అవుతుంది. ఈ రికార్డింగ్ కోసం ఏదో ఏదో చేస్తాం, అపచ అవుతుంది మరి మన పని. అసలే పని చేసుకొని బతికేటోళ్ళు. ఇది కూడా ఎర్ర గీత తేలేదాకా గీసుకున్నాం. చెమట అయితే ఫుల్ వస్తుంది. చూద్దాం ఏం చేస్తా. చుక్కలు అయితే వస్తాయి, ఉడతాయి కళ్ళు అయితే. ఇదైనా ఉడుతుంది, ఇదైనా ఉడుతుంది. చిప్పల మీద ఏ తాడైనా ఉడుతుంది. పలుకున్నంతసేపు ఉట్టి పలుకు తేలిపోయినాక పోతే మాత్రం ప్రాబ్లం. ఈ ఎండల ఇంత కష్టపడి గీస్తే వస్తుందా రాదా అని డౌట్స్ అడుగుతారు చాలా మంది తమ్ముళ్ళు. డెఫినెట్గా వస్తుంది, రాకపోవడం ముచ్చట్లేదు. కాయ అయ్యిందంటే పండుదాడ వస్తూనే ఉంటుంది. కాయ చల్లబడాలి అని ఊకుంటే లేట్ అయితే అంటే కాయలు గంజికాయలు అయ్యి తర్వాత వచ్చినా కళ్ళు పడకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కాయ అయితే అప్పుడు కోసుకోవడం బెస్ట్.